అసలు అందుబాటులో లేవు కాస్త పరిపాలన కంటే ఇప్పుడు ఎక్కువ బాధుడు అంటే రాజుగారు బాగుండాలి పరిపాలన అది అసలు మంచి పరిపాలన లేదు పరిపాలన అందేవాళ్ళు మరి మా రాష్ట్రం డెవలప్ కావాలంటే మంచి పరిపాలన కావాలి పేదలందరూ బతకాలంటే మంచి పరిపాలన కావాలి అసలు పరిపాలన అందించే మంచి రాజుగారు కావాలి మరి రాజధాని లేదు ధరలన్నీ పెరిగిపోయాయి నీళ్ళ డెబ్బై రూపాయలు అయితే వాళ్ళ రూపాయలు సో మీరు ఈ పనులు చేసుకుని ఏదో కొంచెం పెన్షన్ కూడా కట్ చేస్తున్నారా కరెంట్ బిల్ ఎక్కువ సో ఎంత మందికి కట్ చేసారండి ఇక్కడ మీ అందరు కట్ చేసేసారా కొద్ది రెండు సంవత్సరాలు చెడు ఆపేశాడు అదే ఇస్తానని చెప్పి వేరే వేరే ధరలు పెరిగేసరికి ఇది కూడా ఇవ్వట్లేరు కావాలని కోరుకుంటున్నాం ఏం కావాలను మంచి పరిపాలన మంచి రాజులు ఉంటే మంచి పరిపాలన ఉంటే పిల్లలు పిల్లలైనా భవిష్యత్తు బాగుంటది కదా మాకు చెంటు పులు పలం లేదు అయినా కూడా రాష్ట్రం డెవలప్ కావాలని కోరుకుంటాం మీ పిల్లలు ఏం చేస్తున్నారు అమ్మా మా పిల్లలందరూ రాడతాల పిల్లలేనే ఒక అబ్బాయి ఓకే అతను ఏం చేస్తున్నాడు ఏదో పని చేసుకొని సో జాబ్స్ అన్నా కూడా కష్టం ఇప్పుడు ఇండస్ట్రీలు కష్టం రాట్లేవు ఏమీ రావట్లేదు మరి మా కాల లేదు ఏమీ లేదా రెండు మాట పెట్టావ్ రెండు మాట తెలియలే మీకు తెలుసు కదా ఇప్పుడు మీకు తెలుసు కదా చంద్రబాబు నాయుడు గారు అంటే హైదరాబాద్ ని కట్టింది ఆయనే డెవలప్ చేసింది ఆయనే మాలాంటి వాళ్ళకి జాబ్స్ వచ్చాయి మాలాంటి వాళ్ళకి ఇంత విద్య వచ్చింది ఆయన వల్లే ఆయన ప్రత్యేకంగా మహిళలకి సంక్షేమం వచ్చినట్టు చేసింది తప్పకుండా అవుతుందండి ఎందుకవద్దు అక్కడ రాళ్ళు రపులు అప్పుడు ఇక్కడ ఇంత అందంగా ఉండే చోట ఇక్కడ చాలా విద్య మీద అంత ఫోకస్ పెట్టేవాళ్ళు చాలా కష్టపడేవాళ్ళు తప్పకుండా జరుగుతుందండి ఇంకొక ఐదు సంవత్సరాలు మన దగ్గర ఉంటే మన చేతుల్లో ఉంటే మన భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు తప్పి తప్పకుండా బాగుంటుంది తప్పకుండా బాగుంటుంది చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు కదండి అవును మరి పొలాలు ఇచ్చి వాళ్ళు కూడా ఉద్యోగాలు చేసుకోవాలని చాలా కష్టపడుతున్నారు అదే చెప్తున్నారు కదా కబులు రావట్లేదు ఎవరు రావట్లేరు అసలు ఆదాయం ఏం రావట్లేదు అని డెవలప్ కావాలని కోరుకున్నాం పథకాలకి ఏం అదే అదే అందరూ ఆనందంగా ఉండాలి సంతోషంగా ఉండాలి అదే బాగుండాలి లోకేష్ గారి విజన్ అదే అందుబాటులో ఉండాలి అదే తప్పకుండా మీరు చాలా బాగా చెప్పారు తప్పకుండా జరుగుతుంది మీరు కష్టపడండి రెండు నెలలు కష్ట మీరు రెండు నెలలు కష్టపడండి అంత బానే ఉంటుంది చెప్పమ్మా చెప్పమ్మా రమ్మా పెన్షన్ మీకు రావట్లేదు ఏంటి కరెంట్ బిల్ వల్ల అసలు అసలు లేదు అసలు తీసేసారు అవును సో ఉండే ఉండే బెనిఫిట్లు తీసేసారు కొత్తవి రావట్లేవు అసలు మరి చెప్పారా ఎందుకు తీసేసాను దూరం సో చెప్పుకోవాలన్నా ఎవరు లేరు మీకు మరీ కష్టపడుతున్నారు అందుకే వచ్చి ఇక్కడ ఎక్కువగా ఇక్కడ పువ్వులతో మీ వయసులో మీరు చేయకూడదమ్మా అమ్మా ఇదంతా మీరు ఎంత కష్టపడకూడదు అదే ఏదో ఒకటి చేయాలి కాబట్టి మీ పిల్లలు మంది అమ్మా ఇక్కడే ఉన్నారా అంటే జాబ్లు ఏమైనా ఉన్నాయా వాళ్ళకి ఏం పనులు చేసుకుంటున్నారు వాళ్ళు ఓకే ఓకే ఏమైనా చదువుకున్నారా వాళ్ళు చదువుకున్న జాబులు దొరకట్లేవాళ్ళకి మరి చాలా కష్టంగా ఉంది కదా ఇంట్లో పెన్షన్లు రావట్లేవు బెనిఫిట్లు రావట్లేవు అందరు చాలా కష్టపడుతున్నారు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారమ్మా మీ పని మీ బాధలన్నీ చంద్రబాబు ఆయనే తప్పకుండా చూసుకుంటారు బియ్యం సరిగ్గా ఇవ్వట్లేదు అండి సగం మందికే ఇస్తున్నారు ఇవ్వట్లేదు ఒక బియ్యమే ఇస్తున్నారు ఎందుకు ఆ మాట అడిగితే పయో వాళ్ళని అడగమంటున్నారు పయో వాళ్ళు ఎవరు ఎవరు తెలుసు వాటర్ కాడికి వెళ్తేనేమో వాడు రావాలి ఈడు రావాలి అంటున్నారు ఎవరు వస్తారు కొంతమందికి ఎత్తన్నారు కొంతమందికి ఇవ్వట్లేదు ఒక బియ్యారు ఇస్తున్నారు డీలరా నవలూరులో ఉంటాడు మేము నవలూరు వాళ్ళు పేరేదో ఉందండి రావట్లేదు లాభం ఎప్పుడో వస్తారు మేము పొలాలు మేము ఉంటాం పొద్దున్నే వస్తారు ఎండని పొద్దున్నే వస్తారు సగం మందికి వెళ్ళిపోతున్నారు సగం మంది సగం మందికి అది ఉట్టి మందికి పప్పు రావట్లేదు గోధుమ పిండి రాట్లేదు మాకు అదే బయట మార్కెట్ నుంచి తెప్పించుకోవాలి ఆ బియ్యం కూడా ముందు వెళ్ళిన వాళ్ళకే తర్వాత వెళ్ళిన వాళ్ళకి లేవు అదే అంటే ఏదో రాంగ్ గా మాట్లాడతారు వాళ్ళ మీద మేము పద్దాలు తగువాళ్ళం కదా అదే మరి కొంతమంది అవి తినే వాళ్ళు ఉండరు ఈ తినేవాళ్ళు ఉండరు రెండు కలుపుకొని తినేవాళ్ళు ఉన్నారు మరి పనులు లేవు మా పిల్లలకి పనులు లేవు అదే అంటేనో వాడు ఎంత గాడి చేసి పెట్టాడు మరి అంతా మీరే చూసుకోవాలి కదా సో మీరే ఆడవాళ్ళు చింత ఫ్యామిలీకి ఎంతో కొంత ఆదాయం వచ్చింది నాకు ఇద్దరు మా పిల్లలు పనులు లేవు పోటు ఉంటే ఉండాలి మరి సరిగ్గా ఉంటేనే కదా ఉంటే అసలు ఈ కోటా బియ్యం కాసపడే మాట కాదు అనుకో ఆధారపడుతుంది అదే మరి పనులు లేక మా పిల్లలకి ఏం లేక నా వర్త ఏదో కలుపుతున్నాడు మందులు మందు తాగినారు పండుకుంటున్నారు ఇంట్లో ఆడవాళ్ళు తల్లిదండ్రులు ఏం చేయాలా చాలా కష్టం యదోళ్ళు మేము చాలా కష్టం అండి మీరు చాలా కష్టపడుతున్నారు కొన్ని నెలలు లాగండి అంత ముందు ఉంటుందమ్మాసేయండి తీసేయండి ఏమి వద్దు మాకు ఏమి పెట్టవద్దు మాకు ఏమి వద్దు వద్దు పదివేలు తప్పకుండానమ్మా అది చాలా కష్టమైనది మందు తీసేస్తే పిల్లలు బాగుంటారు వాళ్ళ భార్యలు బాగుంటాం అంత బానే ఉంటుందమ్మా మీరు చూసుకోండి జాగ్రత్తగా చూసుకోండి అందుకే మీరు చుట్టూ ఏం చేయాలో కరెక్ట్ డెసిషన్ వాళ్ళు తీసుకోవాలి ఇక్కడ లోకేష్ గారికి అక్కడ పెమసాని గారికి బాగా సపోర్ట్ ఇచ్చి మనం మన ఫ్యూచర్ ని బాగు చేసుకోవాలంటే వాళ్ళు తప్పకుండా రావాలండి ఇద్దరు రావాలి అవునండి మీరే మీరే తప్పకుండా అందరు చెప్పాలి మీ ఇంట్లో వాళ్ళందరికి చుట్టూ ఉండే వాళ్ళందరికి తప్పకుండా చెప్పి బాగా సపోర్ట్ ఇవ్వాలమ్మా మీరు చాలా కష్టపడుతున్నారు కదా అదే కాకుండా మీరు అందరూ టైం ఉండేటప్పుడు స్త్రీ శక్తి ప్రోగ్రామ్ ఉంది కదా ఆ కుట్టు మిషన్లు ప్రోగ్రాంలు అవన్నీ చేసుకోండి హాయిగా ఇంట్లో కూర్చొని మీరు కూడా చాలా బాగా ఆదాయం వచ్చేటట్టు చూసుకోగలుగుతారు మేడం గారు కూడా ఇక్కడే ఉన్నారు మీకు సపోర్ట్ ఇస్తారు సరేనా తెలుసా ఓకే ఓకే గుడ్ అదేనండి అదే ఇప్పుడు విన్నాను కరెంట్ బిల్ వల్ల పెంచాడు నీటి పను పెంచాడు చాలా కష్టం అండి చాలా కష్టం అందుకే కదా పరిశ్రమలు కూడా రావట్లేవు ఇక్కడ ఇక్కడ అన్ని ధరలు ఎంత ఎక్కువ ఉన్నాయని అది ఇప్పుడు కాదులే ఒక సంవత్సరం ఇప్పుడు రావాడికి అని అడుగుతున్నాను పంచాయతీ రోడ్లు ఎట్లా ఏం చేసాం మేము చాలా కష్టం కట్టం కూడా కష్టం ఇంకా కష్టపడాలి అంతే అంతే అదే పిల్లలు మనవలు ఉన్నారు అయినా కూడా కష్టపడాలంటే చాలా కష్టం అది కూడా ఈ ఎండలు అనండి చాలా కష్టం ఈ వయసులో ఇది మంచిది కాదు జాగ్రత్త నాకు కొంచెం వెనకాలకి వెళ్తే మీరు చాలా మీరు చాలా కష్టపడుతున్నారమ్మా తప్పకుండా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారు ఆయన వింటున్నారు తప్పకుండా రావాలి పార్దేవతల్లో గుడ్లు కొడతాము ఆయన అందరికీ మేలు చేస్తారు తప్పకుండా మీరు అందరు చెప్పారు మీరు ఓపెన్ గా చెప్పారు నాకు చాలా ఆనందంగా ఉంది కానీ కష్ట మీ కష్టాచితం చూస్తే చూస్తూ ఉంటే నాకు నాకు మరీ బాధగా ఉంది ఈ వయసులో మీరు ఇదంతా చేయకూడదు ఇదంతా అవ్వకూడదు మీరు జాగ్రత్తగా చూసుకోండి అమ్మా సరిగ్గా ఓటేయండి అంతా అంతా వెరీగా అవునండి అందరు చెప్పండి రెండో బయటకున్నంతకాలం తెలుగుదేశానికే తెలుగుదేశం చాలా ఆనందంగా ఉంటా తెలుగుదేశం పోతాం తెలుగుదేశంలోనే ఉంటాం సో వెళ్తే నువ్వు వెళ్ళు ఓ పెన్షన్ గురించా నేను ఎట్ట చెప్పు చాలా కష్టం అమ్మా జాగ్రత్తగా జాగ్రత్తగా ఉండండి మీరంతా ఓకే సరే సరేనమ్మా నమస్తే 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 మీరంతా చాలా బాగా మాట్లాడారు మీ కష్టాలన్నీ విన్నాము లోకేష్ గారికి ఇంకా చంద్రబాబు నాయుడు గారు చెప్తాము ఇవన్నీ కొత్త కష్టాలు కాదు అందరికీ తెలిసినవే ఏమి ఏమీ పనిచేయట్లేదు ధరలు కూడా బాగా పెరిగిపోయాయి మీరంతా జాగ్రత్తగా చూసుకోండి అమ్మా సరేనా సరే మీరు బాగా ఖర్చు మీ ఫ్యామిలీ కోసం అటు వెళ్దామా నమస్కారం అండి నమస్కారం అండి ఇవ్వండి ఇక్కడి నుంచేనా అండి మీదేనా నేను పట్టుకోగలుగుతానా రండి రండి వేయలేనా ఎందుకు ఎన్ని కేజీలు ఉంటుంది చూడండి బాగా పట్టుకున్నా బాగా పెంచుతున్నారండి చాలా బాగా పెంచుతున్నారు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర చాలా ఉన్నాయా ఓకే గుడ్ గుడ్ చిన్నదా చెప్పండి రాజధానానికి పొలం ఇచ్చినప్పుడు కవులు అన్నా వేయలేదమ్మా రెండు సంవత్సరాలు బంగారం పొలాలు ఇచ్చాము పొలాలు ఏంటికి ఇచ్చాము మేము ఇచ్చాం అవునండి వాళ్ళు చూసామీ లేదు రేషన్ కార్డులు అసలు పిల్లలకు కూడా లేవు రేషన్ కార్డులు ఉండవాళ్ళవి కూడా మా పిల్లలకి కూడా తీసేసాడు ఇలా రేషన్ కార్డు ఉంటేనే ఏదైనా చేయగలుగుతున్నారు పెన్షన్ జాబులు లేవు మీ పిల్లలకి అసలు అందరూ కష్టపడాలి జాబులు అత్తమ్మా పిల్లలు ఇచ్చిన వాళ్ళకి పిల్లలకు కూడా ఒకళ్ళకి ఆరే సంవత్సరాలు అంత ముందు కార్డు చుట్టూ ఇక్కడ తిరిగాను కూడా అలా కార్డు లేదు ఇదిగో అదిగో అన్నారు కార్డు ఇంత పడికి ఇలా ఉద్యోగాలు వస్తే ఇంట్లోనే మా దగ్గర అందుబాటులో ఉండాలని బాబా దానివల్ల పొలాలు బంగారు పొలాలు ఇచ్చాము చాలా బాధగా ఉందండి బాధపడతలేదమ్మా మీ మాంగారే రావాలి కోరుకుంటున్నాము మరి భగవంతుడు ఏం చేస్తాడో గానీ మనం అందరం అండగా ఉంటే బాబు గారు తప్పనిసరిగా అండగానే ఉండాలని కోరుకుంటున్నాం నాకు కూడా ఆనందంగా ఉందండి మీరు ఓపెన్ గా చెప్పారంతా E ti, a